Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మేము ములక్కాయ పచ్చడి పెడదామని తీసుకున్నాను. ఇవైతే ఫస్ట్ మంచిగా వాటర్తో కడిగి ఆరబెట్టాక కట్ చేసుకున్నాను నేనైతే పీసెస్. ఇంకా పీసెస్ కూడా కట్ చేశాక మంచిగా ఆరబెట్టి తర్వాత అయితే ఇంకా ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలన్నమాట. మంచిగా గ్రే కలర్ వచ్చాక అవి ఒక్కొక్కటి విడిలిపోతాయి. ఇంకా విడిలిపోకుండా మనం మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇంకా దగ్గరుండి వేయించుకోకపోతే మాడిపోతాయి. సో కొంచెం లైట్గా మాడేటట్లు చూసుకోవాలి, బాగా మాడగొట్టకూడదు. గ్రే కలర్ వస్తే చాలు. తర్వాత అయితే ఫ్యాన్ గాలి కొంచెం ఆరబెట్టాము. ముక్కలు అయితే చల్లగయ్యాక ఇంకా కావాల్సిన పదార్థాలు పసుపు, ఉప్పు, కారం, మెంతిపిండి, ఒక నిమ్మకాయ, ఎల్లిపాయ, ఇంకా చాలు, ఏం అవసరం లేదు. వెల్లుల్లి, ఆ వెల్లుల్లి కూడా జస్ట్ టేస్ట్ అండ్ స్మెల్ కోసమే మనం వేసేది. మా ఇంట్లో ఏం పచ్చడి లేవని అయితే మేము తయారు చేసాం. మీరు కూడా ఇట్లా ఏం పచ్చడి లేకపోతే టేస్టీగా తినాలనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. రోజు తిని తిని కర్రీస్ బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు మరి డిఫరెంట్గా కూడా స్టైల్గా మనం కూడా తయారు చేసుకొని తినాలిగా. మనకంటూ మనం తయారు చేస్తేనే మన సెల్ఫ్గా ఎలా పెట్టాలో, ఎలా చేయాలో, టేస్ట్ ఎలా ఉంటుందో తెలిసిద్ది. ఇంకా నిమ్మకాయ అయితే ఒకటి తీసుకున్నాను మంచిగా. నిమ్మకాయ దేనికనుకుంటే పుల్లగా ఉండడానికి. చాలా మంది చింతపండు ఉడకబెట్టేస్తారు. సో చింతపండు ఎందుకు లేని నిమ్మకాయ అయితే మనకి కొంచెం ఫేవర్ కదా. సో అందుకే నేనైతే నిమ్మకాయని యాడ్ చేసుకున్నాను. ఇంకా దీన్ని అయితే మంచిగా వాటికి పట్టేలా తిప్పాలి. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకా ఆ గంటతో మనం తిప్పలేమని ఇంకా చేత్తోనైతే నేనే తిప్పాను. చేయి పెట్టక తప్పలేదు, ఇంకా పెట్టాల్సి వచ్చింది. అబ్బా చాలా బాగుంది చూస్తుంటే, మీకు కూడా నచ్చింది కదా. ఇంకా ఆయిల్ అయితే యాడ్ చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. హాస్టల్లో ఉండే వాళ్ళు బ్యాచిలర్స్ కూడా ఇలా ట్రై చేసుకొని తినండి. రోజు హాస్టల్లో కర్రీస్ తిని తిని మీకు కూడా బోర్ కొడుతుంది. ఇంకా ఈ లోపు అయితే అన్నం కూడా ఉడికింది. ఇక వేడన్నం అయితే పెట్టుకొని వచ్చి ఇంకా కలుపుకొని మనం ఇట్లా కలిపిన గిన్నెల్లో తింటే పచ్చడి కలిపిన గిన్నెల్లో ఎంత టేస్ట్ ఉంటుంది కదా, సూపర్ ఉంది. ఫైనల్గా అయితే చాలా టేస్ట్ ఉంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.